సమరత సేవా ఫౌండేషన్ నుంచి విచ్చేసిన కర్రే శ్రీనివాసులు గారిని మనల్ని ఉద్దేశించి చెప్పవలసిందిగా కోరుతున్నాం.
హిందూ ధర్మకి, హిందూ ధర్మకి, గంగా మాతాకి, గో మాతాకి, తులసి మాతాకి, హిందూ ధర్మకి, హిందూ ధర్మకి, హిందూ ధర్మకి. నేను గడప లోపలే కులం అంటాను, గడప దాటితే హిందువులం అనాలి. అందరూ చెప్పాలి. గడప లోపలే కులం, గడప లోపలే కులం, గడప లోపలే కులం, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. వేదిక మీద ఉన్నటువంటి పూజ్య స్వామీజీ శ్రీ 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 చిదానందగిరి స్వామీజీ వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు స్వామి వారికి నమస్కారం చేస్తూ మాతృమూర్తికి నా యొక్క నమస్కారాలు. వేదిక ముందున్నటువంటి భగవత్ బంధువులందరికీ కూడా నా నమస్కారాలు, పిల్లలకి నా ఆశీస్సులు. ఈరోజు మనము ఒక గొప్ప కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఇలాంటి సమ్మేళనాలు దేశంలో లక్ష స్థలాల్లో జరుపుకుంటున్నది ఈ హిందూ సమ్మేళనాలు. అసలు హిందూ సమ్మేళనం అంటే ఏంటి, ఎవరు జరుపుతున్నారు, ఎవరిది కార్యక్రమం అనేది అంటే ఇది ఏ సంబంధించింది కాదు, ఏ వ్యక్తికో సంబంధించింది కాదు, హిందూ సమాజం జరుపుకుంటున్నటువంటి ఒక పెద్ద పండుగ లాంటిది. దేశం మొత్తం మీద లక్ష స్థలాలలో లక్షలాది కోట్లాది మంది ఈ కార్యక్రమాన్ని పండగ వాతావరణంతో జరుపుకుంటున్నది ఈ హిందూ సమ్మేళనం. అసలు ఈ హిందూ సమ్మేళనం ఇప్పుడే ఎందుకు జరుపుకుంటున్నాం అనే విషయానికి వస్తే, గత వెయ్యి సంవత్సరాలు ఈ భారతదేశాన్ని అనేక మంది విదేశీయుల పరిపాలన చేశారు. అందులో మొఘలులు ఉన్నారు, చాలా రకాల బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. ఈ దేశాన్ని అనేక రకాలుగా పీడించి మన ధనాన్నంతా దోచుకొని పోయి ఈ దేశం పైన, ఈ ధర్మం పైన అనేక రకాలుగా దెబ్బ కొట్టాలనే చాలా మంది ప్రయత్నం చేశారు. అటువంటి సందర్భంలో ఈ దేశం పైన అనేక రకాలుగా మనం కోల్పోవాల్సి వచ్చింది. ముఖ్యంగా మన దేవీ దేవతలను తులనాడారు, మన దేవాలయాలను ధ్వంసం చేశారు. మన అందరికీ తెలుసు, పదహైదు వందల ఇరవై ఐదులో మన భారతదేశానికి ప్రపంచానికి ఆదర్శ పురుషుడైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క దేవాలయం పైన దాన్ని పడగొట్టారు.
అదేవిధంగా మన భారతదేశం యొక్క మాతృమూర్తులని మానభంగాలతో మన తల్లిదండ్రులను, మన హిందువులను మతాలు మారుస్తూ మన హిందూ ధర్మం పైన దెబ్బ కొట్టాలని చెప్పేసి అనేక మంది బయట దేశస్తులు చాలా రకాలుగా ప్రయత్నం చేశారు. అటువంటి సందర్భంలో భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, ఏ సమయంలో అయితే కష్టం వస్తుందో, ఏ ఏ సందర్భంలో అయితే ధర్మానికి గ్లాని కలుగుతుందో ఆ సమయంలో ఏదో రూపంలో నేను మళ్ళీ ఉద్భవిస్తాను. పవిత్రానాయ సాధూనాం వినాశాయ చతుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగో యుగ యుగేని. ఏ యుగంలో అయితే ఈ ధర్మానికి గ్లాని జరుగుతుందో ఆ యుగంలో ఏదో ఒక రూపంలో మన ధర్మాన్ని సంస్థాపన చేయడానికి మళ్ళీ ఉద్భవిస్తుంటాను అని భగవద్గీతలోనే మనం విన్నాం. అలా ఈ భారతదేశం పైకి మొఘలాయులు భారతదేశంలో ఉన్నటువంటి అనేక హిందువుల పైన, దేవాలయాల పైన ధ్వంసం చేస్తున్న సందర్భంలో, హిందూ ధర్మం పైన ధ్వంసం జరుగుతున్న సందర్భంలో ఈ దేశంలో ఒక మహానుభావుడు పుట్టాడు. ఆయనే ఛత్రపతి శివాజీ మహారాజ్. అతి చిన్న వయసులో ఈ దేశం పైన జరుగుతున్న దాడులను అడ్డుకొని దరిదాపు మూడు వందల కోటలను జయించి ఈ దేశంలో హిందూ ధర్మాన్ని జగచ్చేతగా నిర్మా నిర్మాణం చేసినటువంటి మహానుభావుడు ఛత్రపతి శివాజీ వారసులం మనమందరం. వారి తర్వాత చాలా మంది వచ్చారు. స్వామి వివేకానంద తర్వాతి కాలంలో ఈ భారతదేశం యొక్క ఖ్యాతిని, జాతిని, సంస్కృతిని, సాంప్రదాయాల్ని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహానుభావుడు స్వామి వివేకానంద. ప్రపంచ సర్వమత సమావేశాలు జరుగుతుంటే అమెరికాలో చికాగో సమావేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాల వాళ్ళు ఫిక్స్ అయ్యారు, ఫలానా మతమే ఈ గొప్పది అని ఆల్రెడీ ఫిక్స్ అయ్యి మాట్లాడుకుంటున్న సందర్భంలో మన భారతదేశం నుంచి కూడా స్వామి వివేకానంద ఆ సమావేశాలకు వెళ్ళారు. అందరూ మాట్లాడారు, ఫైనల్ చేశారు, ఫలానా మతం గొప్ప, ఫలానా పుస్తకము గొప్ప, ఎర్ర బుక్కు అని అన్నారు. చివరికి స్వామి వివేకానందానికి మాట్లాడడానికి కూడా సమయం లేదు. సరే వాళ్ళ వీళ్ళ పట్టుకొని, అయ్యా నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను అని చెప్పనేసి దాని యొక్క నిర్వాహకుల్ని అడిగితే సరే మాట్లాడని చెప్పనేసి ఆయన్ని వేదిక మీదకి ఎక్కిస్తున్న సందర్భంలో ఆల్మోస్ట్ ఆ ప్రపంచ దేశాల అన్నిటి నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు అందరూ బయట వెళ్ళిపోతున్నారు. ఈయన ఏదో కాషాయ వస్త్రాలు వేసుకున్నాడు, ఈయన ఏం మాట్లాడతారులే అని చెప్పనేసి ఆ వేదిక మీద ఎక్కి ఇలా మైక్ తీసుకొని వాళ్ళ భాషలో ఆయన ఒకే ఒక మాట అన్నారు. ఏ మాట అది?
నా సోదరి సోదరి మనుల్లారా అని చెప్పేసి ఒకే ఒక మాట అన్నారు. ఆయనకి ఇచ్చింది రెండు నిమిషాలే. ఏకంగా ఐదు నిమిషాల పాటు చప్పట్లతో ఆ సమావేశ ప్రాంగణం అంతా మారుమోగిపోయింది. ఆయన ఏకదాటిగా మూడు గంటల సేపు మన యొక్క భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని వివరించారు. చక్కగా బయట వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి ఆ మాటలు విని మళ్ళీ కూర్చొని ఏకదాటిగా విన్నారు ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు. అది నా భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయం. చిన్న వయసే స్వామి వివేకానంద అతి చిన్న వయసులో మన భారతదేశం యొక్క సంస్కృతిని ప్రపంచానికి చాటినటువంటి మహానుభావుడు. ఈరోజు వారిని ఆదర్శంగా తీసుకోవాలి మన యువత. అందుకే రేపు జనవరి పన్నెండవ తారీఖు జాతీయ యువత దినోత్సవము, యువకుల దినోత్సవము, వారి పుట్టినరోజు. ఆ రోజు వారి పుట్టినరోజునే జాతీయ యువత దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు వారి అడుగుజాడల్లో మన యువత నడవాలి. మన యువతకు ఆదర్శవంతుడు, ఉక్కు కండరాలు. అదే ఆయన అన్నాడు ఒక సమావేశంలో, నా ఈ దేశాన్ని ఒక మంచి వాతావరణంతో నిర్మాణం చేయాలంటే ఉక్కు కండరాలు కలిగినటువంటి వంద మంది యువతను నాకు ఇవ్వండి అని స్వామి వివేకానంద అన్నాడు. ఇంకొక మన దేశం ఏదైనా ఉన్నతమైన దేశము, ధనిక దేశం అంటే ఆ దేశానికి ఉన్నటువంటి ధనము పైన, ఆర్థిక వ్యవస్థ పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఒక రచయిత అన్నాడు, ఏ దేశం ధనిక దేశం అంటే ఆ దేశాన్ని కొలమానంగా చెప్తున్నాడు, ధనమో ధాన్యమో కాదు, ఏ దేశానికైతే యువత అత్యధికంగా ఉంటారో, యువత ఎక్కువగా ఉంటారో ఆ దేశమే ధనిక దేశం అంటారు. అలాంటి ఎక్కువ యువత కలిగినటువంటి దేశం నా భారతదేశం.